Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వంకాయ టమాటా కర్రీ. ఫ్రెండ్స్, ఈ రెసిపీ చూసే ముందు నా గార్డెన్, టెర్రస్ గార్డెన్ చూడండి. చాలా అందంగా చిన్న గార్డెన్ అయినా ఇందులో టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, బెండకాయ, కొత్తిమీర, పాలకూర, బొబ్బరకాయ, పెసరకాయ, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్, తర్వాత రెసిపీ చూద్దాం ఫ్రెండ్స్. నా టెర్రస్ గార్డెన్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ కొట్టి ఈ గార్డెన్ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా గార్డెన్లో ఫస్ట్ హార్వెస్ట్, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా ఫ్రెండ్స్. వంకాయలు చాలా పుచ్చు లేకుండా చాలా బెస్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. టమాటా కూడా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా నేను నా గార్డెన్లో మొదటిగా మొదటగా పండించిన పంట ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఈ వీడియో చేస్తున్నాను. Please subscribe my channel and like and share చేయండి. నచ్చిన వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం తప్పక చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను కూర వంకాయలు, మిర్చి, టమాటాలు హార్వెస్ట్ చేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర కూడా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత గుత్తులు గుత్తులుగా కాసాయో టమాటాలు. నా సంతోషానికి అసలు హద్దులే లేవు ఫ్రెండ్స్, అంత సంతోషంగా ఉంది నా ఈ పంటను చూస్తే. టెర్రస్ గార్డెన్పై ఈ విధంగా నేను హార్వెస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకున్నాను. ఈ వంకాయలను, టమాటాలను, పచ్చిమిర్చిని నీట్గా కడుక్కొని తర్వాత మన vankaya curry ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా, సింపుల్ వేళ ఉల్లిపాయలు లేకుండా ఓన్లీ నేను పండించినవే. ఇందులో పసుపు, అల్లం వెల్లిగడ్డ, ఉప్పు మాత్రం నాది కాదు. చాలా టేస్ట్గా కుదిరింది ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ పై భగవాన పెట్టాను, అందులో ఆయిల్ వేసి ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టమాటా కొద్దిగా మెత్తబడ్డాక మనం ఇందులో ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇందులో ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసాను, హాఫ్ టీ స్పూన్. అలాగే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. నేను ఓ ముప్పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో వంకాయలు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, వంకాయలు ఎప్పుడు కట్ చేసినా కూడా నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే నల్లబడతాయి వంకాయలు. ఇంతే ఫ్రెండ్స్, ఇలా మసాలాలు ఏమీ లేవు, ఉల్లిపాయలు కూడా లేవు, అయినా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. vankaya curry చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మన మనం పండించిన వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఈ రుచే వేరుంటుంది ఫ్రెండ్స్. ఇందులో నేను వాడింది ఏం లేదు, ఓన్లీ సాయిల్, అలాగే పేడ, కంపోస్ట్ వాడే దీన్ని పండించాను. వేరే యూరియా వీరియా ఏది వేయలేదు ఫ్రెండ్స్. అందుకోసం దీని రుచి డబల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. లో ఫ్లేమ్లో మంట పెట్టి మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాల పాటు ఉడికేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
నేను పావు గ్లాస్ కంటే కొద్దిగా తక్కువనే పోసాను వాటర్. చూడండి, ఈ వాటర్ సరిపోతుంది. ఒకసారి కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. వంకాయ ఎక్కువసేపు ఉడికిస్తే పేస్ట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా వాటర్ వేసాను. అలా కాకూడదంటే ఓ టెన్ మినిట్స్ లోపే మన కర్రీ కంప్లీట్ అవుతుంది. ఇది మూత పెట్టేసి ఫైవ్ ముందు ఉడికించాము, ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయినట్టే. ఇందులో కొత్తిమీరను వేసి మనం కర్రీ కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. వంకాయ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మన డిష్ కంప్లీట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ తప్పక మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching our channel Fareed ka Arman.